నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఫితార్కు సిద్ధమైందనమాట. కువైట్లోని అన్ని మసీదులు కానీ, షాపింగ్ మాల్స్ కానీ, జమ్మియాలు కానీ ఎక్కడ చూసినా సరే కానీ పండగ వాతావరణం నెలకొంది. అలాగే ఈ యొక్క పండగ సెలవులలో మనం చూసుకుంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చర్యలు తీసుకుంటూ ఉంది. మసీదుల దగ్గర కానీ, లేకపోతే సూకుల దగ్గర కానీ, జమియాల దగ్గర కానీ, అలాగే ప్రజలు రద్దీగా ఉండే మార్కెట్లలో మనం చూసుకుంటే భద్రతను పెంచినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కువైట్లో ఈద్ ఆల్ ఫితార్ సందర్భంగా ప్రజల యొక్క ఆరోగ్య భద్రతను నిర్ధారించడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ కూడా సన్నాహాలు చేసిందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి డాక్టర్ అబ్దుల్లా ఆల్ సనాద్ గారు తెలిపారు. అలాగే కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు మరియు under secretary doctor Abdul Rahman గారి పర్యవేక్షణలో ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని చెప్పి ఆయన పేర్కొన్నారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కోవడానికి యాభై ఎనిమిది మసీదులు మరియు ఈద్ ప్రార్థనా ప్రదేశాలలో వైద్య బృందాలు ఉంటాయని చెప్పేసి, వాటితో పాటు ఇరవై ఐదు అంబులెన్సులు, నూట పద్దెనిమిది అత్యవసర సిబ్బంది మరియు ముప్పై ఐదు తాత్కాలిక క్లినిక్లు ఉంటాయని చెప్పేసి, నలభై శాతం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయని చెప్పేసి, ఇతర వైద్య కేంద్రాలు సెలవు దినం సందర్భంగా అర్ధరాత్రి వరకు తెరిచి ఉంటాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఈ సెలవులలో కువైట్లో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆరోగ్యపరంగా మనం చూసుకుంటే అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.